Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కి స్వాగతం. సింహాచలం బాధిత కుటుంబాలను వైఎస్ జగన్ పరామర్శించారు. అనంతరం మీడియా ముందు మాట్లాడుతూ చందనోత్సవం, వైకుంఠ ఏకాదశి పర్వదినాలు ప్రభుత్వానికి తెలియదా? ఆ రోజుల్లో లక్షల మంది ప్రజలు వస్తారని తెలిసి నిర్లక్ష్యంతో ప్రజల ప్రాణాలు బలికొన్నారు. క్యూలో నిలబడ్డ వాళ్లకు నీళ్లు లేవు, కనీసం టాయిలెట్స్ కూడా లేవు. ఆరు రోజుల కిందట గోడ కట్టడం మొదలుపెట్టి రెండు నెలల కిందట గోడ పూర్తి చేశారు. ప్రభుత్వం వైఫల్యం కారణంగానే ప్రమాదం జరిగిందని జగన్ ఫైర్ అయ్యారు.
అంటే అరవై అరవై ఆరు అరవై ఇరవై ఇరవై మీటర్లు అంటే దాదాపుగా డెబ్బై అడుగులు, దాదాపుగా డెబ్బై అడుగులు గోడ పొడుగు, పది అడుగులు ఎత్తు. కట్టిన ఈ గోడను నాలుగు రోజుల్లో ఈ గోడ కట్టారు. ఈ గోడ కట్టే దాంట్లో ఎక్కడా కూడా కాలమ్స్ ఎక్కడా కనిపించవు. రీఇన్ఫోర్స్డ్ రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ గోడ కట్టాల్సిన చోట
ఫోన్ కొంచెం కింద దింపండి.
రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ గోడ.